నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా NCN news ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముందుగా ఈ బులెటిన్లోని హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా జిల్లా స్థాయి అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు, కలెక్టర్ మాధవీలత. భారతదేశ చరిత్రలో పురాణ కాలం నుంచి నేటి ఆధునిక కాలం వరకు మహిళలకి అన్ని విధాలా ప్రాధాన్యత ఇస్తూ మహిళా సాధికారతకు నిదర్శనంగా నిలవడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. స్థానిక జిల్లా కోర్టు సమీపంలో సాయిరాం ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ జిల్లా స్థాయి వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ మహిళలు ఆత్మవిశ్వాసంతో ఉండాలని, మహిళలు విద్యావంతులైతే ఆ కుటుంబం సమాజం అవుతుందని అన్నారు. ఈ ఏడాది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలపై పెట్టుబడి పురోగతిని వేగవంతం చేస్తుంది అనే నినాదంతో ముందుకు వెళుతోందని అన్నారు. పురాణ కాలం నుంచి మహిళలకు అగ్రతాంబూలం ఇస్తున్నారని, అర్ధనారీశ్వర స్వరూపంగా శివుడు, సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, శ్రీమతి శ్రీ అంటూ మహిళలని ప్రాధాన్యత ఇస్తుంటే విదేశాల్లో మిస్టర్ మిసెస్ అంటూ పురుషులకే ప్రాధాన్యత ఇస్తూ ఉండడం చూస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, డిఎల్ఎస్ఏ కార్యదర్శి కె ప్రత్యూష కుమారి, జిల్లా స్త్రీ శిశు సంక్షేమ అధికారి కె విజయకుమారి తదితరులు పాల్గొన్నారు.
జెండర్ బయాస్నెస్ అనేది ఫస్ట్ దాన్ని పోగొట్టుకోవాలి. సో మనందరము అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు 10 మందికి చెప్తూ చెప్తూ ఇది మనం మన ఇంట్లో ఒక భాగంగా, మన సొసైటీలో ఒక కల్చర్గా చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు మనకి డెవలప్డ్ కంట్రీ ఏంటి? అమెరికా అని చెప్తాం. అమెరికాని ఎవరైనా లేడీస్ పాలించారా ఎప్పుడైనా? చెప్పండి, ఎవరైనా పాలించారా? లేదు. కానీ ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ ఉన్నారా? ప్రెసిడెంట్ ఉన్నారా? చీఫ్ మినిస్టర్స్ ఉన్నారా? ఉన్నారు. కాబట్టి భారతదేశంలో ఎప్పుడు కూడా we cannot say that ఇండియాలో లేడీస్ ఇలా ఉంటారు అనేది చెప్పలేము. అంటే వాళ్ళకన్నా డెవలప్డ్ కంట్రీస్ కన్నా మనం మోర్ ఎంపవర్డ్. మనము శ్రీమతి శ్రీ అంటాం, వాళ్ళు ఏమంటారు? మిస్టర్ అండ్ ఎంపవర్మెంట్ ఎక్కడ ఉంది? ఇండియాలోనే ఎంపవర్మెంట్. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మనకి మనము ఏదో కోల్పోయాము, మనకి ఏమీ లేదు, మనం దిక్కులేని వాళ్ళము అనే థాట్ మనకి ఫస్ట్ వస్తుంది, అవునా కదా? మనకి మనం ఏం ఫీల్ అవుతాము? పొద్దున్న లేసి నేనే అన్ని పనులు చేయాలి, నేనే పిల్లల్ని రెడీ చేయాలి, నేనే ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేయాలి, ఇంటికి వచ్చి నేనే వంట చేయాలి, అన్ని పనులు నేనే చేయాలి, ఇల్లంతా సర్దాలి. మా ఆయనేమో కంప్లీట్గా రెస్ట్ తీసుకొని బాగా పెట్టింది తిని ఉద్యోగం చేసి వస్తాడు. అక్కడే స్టార్ట్ అవుతుంది మనకి ఏంటి నెగిటివ్ థాట్. అంటే మనము వల్నరబుల్ అంటే ఎలా చెప్పాలి అంటే మనము అన్నిటికీ బాధితులం మనమే అనే ఫీలింగ్ మనలో ఉందని.
సో ఫస్ట్ మనం పోగొట్టుకోవాల్సింది ఏంటి? మనము నెగిటివ్ మైండ్ అనేది పోగొట్టుకొని we are very strong. అన్ని పనులు చేస్తున్నామంటే ఏంటి? ఎవరైనా పక్కన వాళ్ళు చేస్తుంటే మనం ఏమనుకుంటాము? బా ఎంత బాగా చేసి, ఇప్పుడు నన్ను చూస్తే ఏమనుకుంటారు? బా కలెక్టర్ ఇందాక అందరు చెప్తున్నారు, మేము ఒక్క డిపార్ట్మెంటే చూడలేము, మేడం అన్ని డిపార్ట్మెంట్స్ చూస్తా ఉంది అని. అంటే మీ అందరి దృష్టిలో నేను ఎంపవర్డ్, కానీ మీరు ఎంపవర్డ్ కాదా? మీరు కూడా ఎంపవర్డ్. అంటే ఆ నెగిటివ్ యాటిట్యూడ్ అనేది పోగొట్టుకోవాలి. ప్రతి మనిషికి వాళ్ళ కుటుంబంలో ఉన్న పరిస్థితులు కావచ్చు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కావచ్చు, వారి ఆర్థిక స్తోమత కావచ్చు, వారి ఇంటెలిజెన్స్ కావచ్చు, వారు కష్టపడే తీరు కావచ్చు, దానికి తగ్గట్లు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎదుగుతారు. అవునా కదా? ఒకరు టీచర్ అవుతారు, ఒకరు కలెక్టర్ అవుతారు, ఒకరు అంగన్వాడీ టీచర్ అవుతారు, ఒకరు ఆయా అవుతారు, ఒకరు అటెండర్ అవుతారు. అంతలో మాత్రాన మనందరం కూడా అన్ని పనులు చేసుకుంటూ మనందరం కూడా ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ప్రతి ఒక్క విధంగా కూడా మనందరము.